సమస్యల్ని మన ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి తద్వారా మనము చేయగలిగినవి పరిష్కారం చేయడానికి ఉద్దేశంతో ఈ ప్రజా దర్బార్ అనేది కార్యక్రమం పెట్టడం జరిగింది. మరి ఇందులో కూడా ఎక్కువగా మనకి రెవెన్యూ సర్వే సమస్యలే ఎక్కువగా ఉంటాయి కాబట్టి వాటిని ఖచ్చితంగా మనకి ఎక్కువగా రెవెన్యూలో సంబంధించి సర్వే ఇష్యూస్ ఉంటాయి. అంటే రీసర్వే అయిన తర్వాత భూమి తక్కువ ఉంది, ఎక్కువ ఉంది అని ఇలాంటి విషయాలు ఉన్నాయి. వాటిలో మనకి ఇద్దరు రైతులు కన్సెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. కన్సెంట్ ఇద్దరు ఉంటే ఆ విధంగా మనం ఆన్లైన్ లో నమోదు చేయడం జరుగుతుంది. ఒకవేళ కన్సెంట్ లేనప్పుడు మనకి అప్పీల్ అని ఉంటుంది, లేదంటే సివిల్ కోర్టు ద్వారా పరిష్కారం చేసుకోవాలి. ఒకటి. రెండోది ఎక్కువగా మనకి ఇంటి పట్టాలకు సంబంధించి ఇందాక ఒకటి కూడా వచ్చారు. అంటే గతంలో పట్టా వాళ్ళకి వచ్చింది, బట్ కట్టుకోలేదు, బట్ ఆన్లైన్ ఐడి ఉంది. సో అవన్నీ కూడా ఆన్లైన్ లో ఐడి నెంబర్ అలాగే ఉండడం వల్ల మనం కొత్తగా కూడా వాళ్ళకి పట్టా ఇవ్వలేకపోతున్నాము. సో ఇది స్టేట్ వైడ్ సమస్య ఉంది. గవర్నమెంట్ లెవెల్లో పాలసీ మ్యాటర్ గా వాటిని ఇంతకుముందు కూడా గతంలో పంపించడం జరిగింది. సో అక్కడ మన ఎమ్మెల్యే గారు యొక్క చొరవతో నెక్స్ట్ ఒక కొంతమంది తీసుకొని అక్కడ సంబంధిత మంత్రి వర్యులతో మాట్లాడి పరిష్కారం చేస్తామని ఇందాక వచ్చిన అర్జీదారులకు మన ఎమ్మెల్యే గారు తెలియజేశారు. సో కాబట్టి నియోజకవర్గంలో ఏమున్న సమస్యలను ఈ ప్రజా దర్బారు ద్వారా మళ్ళీ మళ్ళీ కూడా చేయడం జరుగుతుంది. తద్వారా ప్రజల యొక్క సమస్యల్ని ఇక్కడికి తీసుకొస్తే అర్జీ రూపంలో ఖచ్చితంగా ఇవి అర్జీలు మళ్ళీ చెత్తబుట్ట ఏమి కావు, ఖచ్చితంగా వీటిని ఆన్లైన్ లో మనము అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఈ ఆధార్ నంబర్ ద్వారా, ఈ అప్లికేషన్ మొబైల్ నంబర్ ద్వారా ఆన్లైన్ నమోదు చేయగానే సంబంధిత పీరియడ్ ఉంటుంది. కొన్ని దానికి 105 రోజులు, కొన్ని దానికి 75 రోజులు, ఇలా లో, మీడియం, హై అనే ఆ మూడు వర్గాలుగా ఈ అర్జీలను విభజించడం జరుగుతుంది. ఆ టైం పీరియడ్ లో మనం చట్ట ప్రకారంగా అక్కడ ఫీల్డ్లోకి వెళ్ళి ఫీల్డ్ ఫోటో కూడా అప్లోడ్ చేసి వాళ్ళకు ఖచ్చితంగా ప్రయోజనం పొందితే ప్రయోజనం పొందినట్లు వాళ్ళకు మళ్ళీ పర్సనల్ గా కూడా ఫోన్లు చేసి వాళ్ళ వివరణ సమస్యకి పరిష్కారం చెప్పడం జరుగుతుంది. ఒకవేళ పరిష్కారం కాని ఎడల ఎందుకు పరిష్కారం కాలేదు, ఏ ఏ కారణాల వల్ల ఎందుకు ఇది తిరస్కరించబడుతుంది అన్న చట్టంలో రూల్ ప్రకారం కూడా వాళ్ళకి వివరంగా ఎండార్స్మెంట్ రూపంలో కూడా అర్జీదారులకు ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ప్రభుత్వము అంటే ప్రజల యొక్క సంతృప్తే, ప్రజల యొక్క సంతృప్తి స్థాయిని పెంచాలి, ప్రజల యొక్క సమస్యల్ని మానవతా దృక్పథంతో అంటే కొన్ని ప్రతిదీ రూల్ పెట్టుకొని యాక్ట్ ప్రకారము చేయలేము, బట్ వాళ్ళ స్థాయి కూడా ఎంపథెటిక్ గా వాళ్ళ సమస్య మన సమస్యగా భావించి కింది స్థాయి వరకు వెళ్ళి వాళ్ళ సమస్యను అర్థం చేసుకొని ఖచ్చితంగా పరిష్కార చర్యలు అయితే తీసుకుంటాము. సో ఈ ఉద్దేశంతోనే ఇక్కడ మనకి ప్రజా దర్బారు కార్యక్రమాన్ని మన గుంతకల్ నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే గారు నిర్వహించడం, ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మన ఎమ్మెల్యే గారికి ప్రజలందరి తరఫున కృతజ్ఞతలు. Thank you.
ప్రతి శుక్రవారం రోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆదేశాల మేరకు ప్రతి నియోజకవర్గంలో ప్రజలకి మేలు చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో మన ప్రభుత్వం వచ్చి 18 నెలల తర్వాత అన్ని విధాలుగా ఆయన పెట్టిన పథకాలన్నీ కూడా నెరవేర్చడం జరిగింది. అది కాకుండా ఇంకా ప్రజలకి వాళ్ళ వాళ్ళ సమస్యలు ఏదైనా ఉంటే పరిష్కరించేదానికి కావచ్చు, ఎక్కువ శాతం రెవెన్యూ డిపార్ట్మెంట్ రావడం, అర్జీలు రావడం జరిగింది. అదేవిధంగా హౌసింగ్ డిపార్ట్మెంట్కి రావడం జరిగింది, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ రావడం జరిగింది. అన్ని విధాలుగా న్యాయం చేస్తామని చెప్పి ఇప్పుడే ఎంఆర్ఓ గారు చెప్పడం, నేను కూడా మీ అందరికీ మనవి చేస్తూ మాటిస్తున్నాను. ఈ ప్రజా దర్బార్ అంటే తూతు మంత్రంగా కాదని చెప్పేసి మీ అందరికీ తెలుసుకోవాలి. మీరందరూ కూడా తెలుసుకుని ఉంటారని నేను అనుకుంటున్నా. దాని భాగంగా మొన్ననే గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు గవర్నమెంట్ స్థలాన్ని కబ్జా చేసి సొంత పట్టాలుగా ఇచ్చుకొని దానం చేసిన ఆ ప్రభుత్వం ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు, ఇతర రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, అలాంటి దాన్ని ఇలాగే అర్జీ పూర్వకంగా వచ్చినప్పుడు న్యాయం జరిగిందని ప్రతి గుంతకల్లో ప్రతి ఒక్కరు వాడ వీధుల్లో కూడా చెప్పుకోవడం, కథలు కథలుగా చెప్పుకోవడం జరిగింది. గత ప్రభుత్వం నాయకులు గవర్నమెంట్ స్థలాన్ని కబ్జా చేస్తే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కబ్జా చేసిన స్థలాన్ని మరి గవర్నమెంట్ అప్పు చెప్పే బాధ్యత మన ఇది సీనియర్ గా సిన్సియర్ గా మన ఎంఆర్ఓ గారు, అంటే కలెక్టర్ గారు అంటే ఎంఆర్ఓ గారి పైన ఒకరే కాదు, ఇది కలెక్టర్ గారు ఆర్డీఓ గారు చర్య తీసుకొని ఒక లేడీ టైగర్ గా, లేడీ డాన్ గా ఎంఆర్ఓ గారు ఇది బ్రహ్మాండంగా ఒక హోమ్ డిపార్ట్మెంట్ అయినా వెనక ముందు చూసింది. కానీ ఇది ఖచ్చితంగా ఇది నెరవేర్చాలా, ఈ ప్రజలు ఇది గవర్నమెంట్ స్థలాన్ని మా గవర్నమెంట్ అప్పు చెప్తున్నారు కాబట్టి దాన్ని నిర్ణయించాలని చెప్పి ఈరోజు అది మన ఎంఆర్ఓ గారికి కాకుండా మన ప్రభుత్వానికి కాకుండా నాకు కూడా మంచి పేరు తెచ్చారని చెప్పి ఇలాగే ఇది ఎందుకంటే ఇది ఉదాహరణ.
తూతు మంత్రం కాదు. ఈ అర్జీలకి, ఈ అర్జీకి ఎంత పవర్ ఉండదనే దానికి ఇప్పుడు చెప్పిన మాటలే నిదర్శనం అని చెప్పేసి మీ అందరూ తెలుసుకోవాలి. కాబట్టి ఏదేమైనా ప్రజల కష్టాలను తీర్చాలని, ప్రజలకున్న ఎవరు ఇబ్బందులు పడుకోకుండా ఉండాలని ప్రతి శుక్రవారం రోజు ప్రజా దర్బార్ కార్యక్రమం విజయవంతమవుతుంది. ప్రజల కష్టాలు కూడా తీరుతామని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
రవీంద్ర అది కూడా అయిపోయింది. అంటే అది కూడా ప్రజా దర్బార్లో వచ్చిన అర్జీ వల్ల ఆ రోజు మీరు, నేను కలెక్టరేట్ లో ఉంటే ఆ రోజు మీకు ఫోన్ చేశారు, వాళ్ళ పేరు ఆన్లైన్ అని. సో వాళ్ళకి అడంగలు 1B కూడా వచ్చిందా. సో దీనికి క్రెడిట్ కూడా గోస్ టు మన ఎమ్మెల్యే గారికి.
అదేవిధంగా ఒకటి మర్చిపోయినా, రెండు పాయింట్లు ఉండేవి, ఒకటి మర్చిపోయినా. రెండో పాయింట్ ఏమంటే దాదాపుగా 6 నెలలు 7 నెలలు కావస్తుంది డోర్ముక్కల్ ఏరియాలో ఉన్న స్థలాన్ని గత ప్రభుత్వం నాయకులు కబ్జా చేసిన దాన్ని నా దృష్టి కానీ ఎంఆర్ఓ గారి దృష్టికి కానీ రావడం జరిగింది. కాబట్టి త్వరలోనే అవన్నీ డెమాలిష్ ఆక్రమించుకొని మనం స్వాధీనం చేసుకొని నిజమైన లబ్ధి దరఖాస్తు పెట్టుకున్న నిజమైన వాళ్ళకే ఈ ఇల్లు స్థలాలు కేటాయించాలని చెప్పి మేము అనుకుంటున్నాం. ఆ త్వరలోనే ఆ కార్యక్రమం కూడా విజయవంతం చేస్తామని చెప్పి ఇక్కడ ఎంఆర్ఓ తరఫున చెప్పడం జరుగుతుంది. కదమ్మా, నీ మాటల ద్వారా ఏమని చెప్తే ఇంకా బాగుంటుందేమో.
చొరవతో వారి యొక్క సూచనలు ఆదేశాల మేరకు ఖచ్చితంగా వాటిని కూడా పూర్తి చేస్తాము. అయితే ఇప్పుడు మనకి ప్రస్తుతానికి GOMS number 23 ప్రకారము మనకి గవర్నమెంట్ కూడా ఎక్కడైనా వేకెంట్ ప్లాట్లు ఉన్నాయో, వేకెంట్ ప్లాట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఆన్లైన్ అప్లోడ్ చేయమని ఆ కార్యక్రమం జరుగుతూ ఉంది. సో ఆ విధంగా మనం ఆ రోజు 3 డేస్ పెట్టి వాళ్ళందరి అర్జీలు కూడా తీసుకోవడం జరిగింది. అదంతా లిస్ట్ అవుట్ చేసాము. ఇంకా ప్రభుత్వం నుంచి మనకు ఆదేశాలు వచ్చిన మేరకు, అదేవిధంగా మన ఎమ్మెల్యే గారి సూచనల మేరకు ఖచ్చితంగా ఆ కార్యక్రమం కూడా పూర్తి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
Housing వాళ్ళు అడిగితే వాళ్ళు ఏమంటున్నారు, అన్న డాక్యుమెంట్ లేకుందే అప్డేట్ కాదన్నారు వాళ్ళు అంటున్నారు మేడం.
Naveen
అది చెప్పండి సార్.
మీరు ఏమడుగుతున్నారంటే జిరాక్స్ మీద కూడా సంతకం కావాలా ఎంఆర్ఓ మేడంది అని అబ్జెక్షన్ చేస్తున్నారు సార్.
అది ఇక్కడ ఏమంటే అది వాళ్ళు క్లారిటీ ఇస్తారు.
అది చేయొద్దండి.
ఇప్పుడు ఏమైందంటే ఎటువంటి పట్టా వచ్చినా కూడా ఆన్లైన్లో అయితే ఎక్కిస్తున్నాం సార్. మనం ఎప్పుడైతే ఫీల్డ్కి వెళ్తామో అక్కడ గవర్నమెంట్ పట్టాను అట్లా ఉంది, కొన్ని ఫేక్ వచ్చినాయి సార్. కొంతమంది సంతకాలు పెట్టుకొని వచ్చి ఏదో జరిగింది తీసుకొని వస్తున్నారు. మా పై అధికారులు అబ్జెక్ట్ చేస్తున్నారు. ఈ పట్టా పైన అథెంటికేషన్ ఎంఆర్ఓ గారిని కానీ విఆర్ఓ గారిని కానీ తీసుకోండి, తీసుకున్న తర్వాత బిల్ చేయడానికి ఈజీ అవుతుందని. మనమైతే ఎక్కడ నిలబెట్టలేదు. ఆన్లైన్లో ప్రతి ఒక్క తెచ్చినారు అని
అంటే అది ఒరిజినల్ అయినా డూప్లికేట్ అయినా ఏదైనా తీసుకున్న తర్వాత ఎంఆర్ఓ గారు దాన్ని ఏది మంచిది
సర్వేలో అప్పుడు తేలుతాం.
అది ఒరిజినల్ కాదని ఎంఆర్ఓ గారు ఇస్తే మనం బిల్ చేయగలుగుతాం సార్.
అది
నెక్స్ట్ ప్రాసెస్
కాదు సార్, ఇప్పుడు నీ రేపు వస్తాను సార్ నేను మీ దగ్గర. మీరేం చెప్పినారు? ఎవరైతే లోను కావాలో వాళ్ళు ఫలానా ఫలానా డాక్యుమెంట్ తెమ్మని చెప్పినారు మీరు. మేము పోయి ఏం చేస్తాం? తానా తదన కొట్టుకుని పబ్లిక్ దగ్గర పోయి మేము లోన్ ఇస్తాం, లోన్ ఇస్తాం, ఏమి కావాలన్నా అంటారు. రేషన్ కార్డు, ఆధార్ కార్డు, భార్య ఆధార్ కార్డు, భర్త Aadhaar card, bank account, PAN card, caste, income, అవన్నీ అడిగితేనే అప్డేట్ చేసుకో వాళ్ళు అంటున్నారు.
అవన్నీ కరెక్ట్ ఉంటే వస్తావులే, అవి వస్తావి. నేను స్థలమే డూప్లికేట్ స్థలం అయితే
డూప్లికేట్ స్థలం యాదని ఎట్లా ఎవరు నిర్ధారించాలి అది?
వాళ్ళు అదే అంటారు కదా.
అదే సార్, అది సార్. ఇప్పుడు గతంలో పరమాత్ముడు ఒక ఆయన ఉండే, రాము సార్ అని, పాపం ఆయన ఫోటో పెట్టుకోవాలి. ఆయన గతంలో ఎంఆర్ఓ పనిచేసినాడు. ఆయన ఎట్లా గీకినాడో, ఎవరికి ఇచ్చినాడో, ఏమి చేసినాడో ఆయన ఫోటో పెట్టుకోవాలి. మీరు అట్లా ఏమైనా ఉంటే ఇచ్చేయండి. ఇప్పుడు మా
అంతేనా? ఇప్పుడు ఏమంటే మన సొంత స్థలం ఉండే వాటికి అప్లై చేసుకోండి. అది
రైట్ మా మేడం, వాస్తవం మేడం. ఇక్కడ మా స్లమ్ ఏరియాలో సొంత స్థలాలు ఉండవు తక్కువ మేడం. ప్రభుత్వ స్థలాలు ఇచ్చిన వాళ్ళు ఎక్కువ ఉండాలి మేడం. దయచేసి ఇంకోటి ఏమంటే ఆ స్థలాలతో వచ్చింది. ఇప్పుడు వచ్చింది ఏమంటే ఇక్కడ అక్కడ ఏందయ్యా లోన్ ఇస్తామంటావు, ఆడిపోతే
ఏదేమైనా మంచి వాళ్ళకి కరెక్ట్ అయిన లబ్ధిదారులకి ఇల్లు శాంక్షన్ అయితే ఇల్లు కట్టిస్తాం, అంతేగాని ఈ డూప్లికేట్ ఉన్నవాళ్ళు కట్టిస్తాం లేదు.
దానికి ఎవరు సమర్థించారు నా మేము కానీ దాన్ని మాకు ఏ వద్దని చెప్పడం లేదు మనం కానీ.
ఇప్పుడు దాంట్లో అన్నా, ఇప్పుడు ఒడ్లు పండిస్తాము, దాంట్లో తాళని కొన్ని అన్ని చేస్తాం. దాంట్లో వీళ్ళు కూడా ఒడ్లన్నీ ఒక దగ్గరికి వేసిన తర్వాత దాంట్లో జల్లెడ పడతారు. అప్పుడు మేడం గారే జల్లెడ పట్టేది. ఈ దొంగలు అవి అవన్నీ దాంట్లో జల్లెడ రాలిపోతాయి, మంచిగా ఉంటాయి. నీ భాషలో చెప్పాలంటే, నీ మాటలో చెప్పాలంటే నేను ఈ రకంగా చెప్తాను. ఓకే.